దేశవ్యాప్తంగా ఒక్కరోజు తలపెట్టిన దేశవ్యాప్త సమ్మెలో భాగంగా All India Insurance Employees Association పిలుపు మేరకు గోకవరం బ్రాంచ్లో 3, 4 తరగతుల ఉద్యోగులు కేంద్ర ప్రభుత్వ కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా సమ్మెలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా యూనియన్ ప్రెసిడెంట్ మురళీకృష్ణ ప్రసాద్, కార్యదర్శి ఎం రవీంద్ర మాట్లాడుతూ ఖాళీగా ఉన్న క్లాస్ 3, 4 నియామకాలు తక్షణమే చేపట్టాలి, 1995 పెన్షన్ సదుపాయం అందరికీ కల్పించాలని, 1996 నోటిఫికేషన్ ప్రకారం నియామకం చేసిన అందరికీ పెన్షన్ సదుపాయం కల్పించాలని, విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు 100% పెంపు దశ సార్వభౌమత్వానికి వ్యతిరేకమన్నారు. కార్మికుల హక్కులకు వ్యతిరేకమైన లేబర్ కోడ్లను రద్దు చేయాలంటూ కనీస వేతనం 26,000 రూపాయలు అమలు చేయాలని కోరారు. ఇన్సూరెన్స్ చట్ట సవరణ బిల్లు వ్యతిరేకిస్తామంటూ ఇన్సూరెన్స్పై జీఎస్టీ రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సహాయ కార్యదర్శి జి రాధాకృష్ణ, కోశాధికారి B Leelakrishna, executive committee members G Suresh Kumar, Aravind, Johnny తదితరులు పాల్గొన్నారు.
గోకవరం బ్రాంచ్ యూనిట్ సెక్రటరీ అండి. Insurance Corporation Employees Base Unit Secretary, Gokavaram branch. ఈరోజు జరుగుతున్న సార్వత్రిక సమ్మెలో భాగంగా All India Insurance Employees Association పిలుపు మేరకు గోకవరం బ్రాంచ్లో జీవిత బీమా సంస్థలో పనిచేస్తున్న 3, 4 తరగతి ఉద్యోగులు సమ్మెలో భాగంగా ఈరోజు పాల్గొనడం జరిగింది. ఈ సమ్మెలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే జీవిత బీమా సంస్థలో విదేశీ పెట్టుబడులను వ్యతిరేకించడం, తక్షణమే 3, 4 తరగతి ఉద్యోగం నియామకం జరగాలని, కనీస వేతనం 26,000 రూపాయలు మినిమం శాలరీ ఇచ్చేలాగా కేంద్ర ప్రభుత్వం తీసుకోవాలని, పని గంటలు పెంచడం అనేది కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలను వ్యతిరేకిస్తూ కార్మిక చట్టాలను, నూతన కార్మిక చట్టాలను వ్యతిరేకించడం కోసం ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు గోకవరం బ్రాంచ్లో 3, 4 తరగతి ఉద్యోగులు ఈ సమ్మెలో పాల్గొనడం జరిగింది. ఆల్ ఇండియా ఇన్సూరెన్స్ ఎంప్లాయీస్ తక్షణమే గుర్తింపు కావాలని, తక్షణమే నియామకాలు జరగాలని కోరుకుంటూ సమ్మె జరగడం జరుగుతుంది. కార్మిక సంఘాలకు మొత్తం పిలుపు మేరకు మా All India Insurance Employees Association పిలుపు మేరకు భాగంగా ఈరోజు జీవిత బీమా సంస్థ ఉద్యోగులందరూ కూడా సమ్మెలో పాల్గొనడం జరిగింది.
యూనిట్ ప్రెసిడెంట్ అండి, ఎల్ఐసి ఆఫ్ ఇండియా. ఈరోజు దేశవ్యాప్తంగా వామపక్షాలు ఇచ్చిన పిలుపు మేరకు మా ఏఏ కూడా పిలుపునిచ్చింది మాకు సమ్మెలో పాల్గొనాలని. మేమందరం సమ్మెలో పాల్గొంటున్నాం. ముఖ్యంగా మాకున్న డిమాండ్లు ఏంటంటే, కార్మికులకి వ్యతిరేకంగా నాలుగు కోడ్లు తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం, అది వెంటనే రద్దు చేయాలి. తర్వాత 1995 పెన్షన్ విధానాన్ని అందరికీ ప్రవేశపెట్టాలి. అంటే ఇప్పుడు ఎన్పిఎస్ అనేది సాగుతుంది, దాన్ని ఓపీఎస్లోకి తీసుకురావాలని కోరుకుంటున్నాం. అలాగే 1996 బ్యాచ్లో జాయిన్ అయిన అందరికీ కూడా ఆ పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని కోరుకుంటున్నాను. అలాగే జిఎస్టీ ప్రతి పాలసీ హోల్డర్కి కూడా దాని ఉండటం వల్ల ప్రీమియం ఎక్కువ అవుతుంది, దాన్ని కేంద్ర ప్రభుత్వం వెంటనే రద్దు చేయాలని మా డిమాండ్.